హలో అండి, welcome to Lavanya Randoms. మనము శ్రీనిధిలో ఉన్నాం ఇవాళ. సో ఇప్పుడు వచ్చేసి complete western wear collection, imported varieties అనమాట. దాంతోపాటు కొన్ని మనకి సెట్స్ ఉన్నాయి. సో ఫెస్టివల్ టైం కాబట్టి టీన్స్కి ఎక్కువగా యూస్ బయట దొరకవు, ఆ మోడల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇంపోర్టెడ్ స్టైల్స్లోనే కొరియన్ స్టైల్స్లో కూడా ఉన్నాయి అవి. ప్లస్ ఇంకా మనకి రెగ్యులర్గా దొరికే 3 piece sets, దాంట్లో కూడా న్యూ వెరైటీ. ఫెస్టివల్ టైం కాబట్టి కొంచెం యూనిక్గానే తీసుకొస్తూ ఉంటాము. అండ్ ఈ ఫెస్టివల్కి సంక్రాంతి మెయిన్ కాబట్టి ఇంకా కొంచెం యూనిక్గా ఉన్నాయి స్టైల్స్ అన్ని. మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్గా ఉంటుంది. వెస్ట్రన్ వేర్లో ఎక్కువ వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, ఒక థర్టీ పర్సెంట్ వచ్చేసి 3 piece sets. మీకు ఇవి కావాలంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేసేయండి మన శ్రీనిధి కలెక్షన్స్ నెంబర్కి. అండ్ లేదు అనుకుంటే మీరు విజ్ మ్యాక్సిమం అయితే ఆన్లైన్లో ఏమన్నా ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాం అనుకుంటే ఆఫ్లైన్ కూడా విజిట్ చేయొచ్చు. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇవి కైండ్ ఆఫ్ మనకి కార్డ్ సెట్స్ లాగా ఉంటాయి. Teens దగ్గర నుంచి లెవెన్ ఇయర్స్ దగ్గర నుంచి ఎం సైజ్ వాళ్ళ వరకు వస్తాయి ఇవి. మంచి క్రష్డ్ ఫ్యాబ్రిక్, స్ట్రెచబుల్గా కూడా ఉంది. షిబోరి స్టైల్స్లో shirt and bottom, shirt with sleeves వస్తుంది. బాటమ్ కూడా long length, straight cut item, లూజ్గా ఉంటుంది, కంఫర్టబుల్గా. ఎక్కువ కిడ్స్ అంటే టీన్స్ కూడా ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు. సో కంప్లీట్ సెట్ అయితే ఇదే అండి. ఎం వరకు వస్తుంది, Teens దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ ఇయర్స్ దగ్గర నుంచి. ఫైవ్ నైంటీ నైన్ మాత్రమే. ఇది ఎలా అంటే పిల్లలకి ఎన్నిసార్లు వేసినా ఎలా వాష్ చేసినా ఏం కాదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది ఫ్యాబ్రిక్. దీంట్లోనే ఇంకా కలర్స్ అండి ఇవన్నీ.
షిప్పింగ్ కూడా ఫ్రీ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి, ఈ ప్రైస్తో పాటు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. సో ఇది కూడా చాలా బాగుంది వెరైటీ వచ్చేసి. దీంట్లో కలర్స్ అనమాట ఇంకా one to one. Crushed fabric ఉంటుంది, లైట్ వెయిట్, పిల్లలు కూడా హ్యాపీగా క్యారీ చేస్తారు ఇన్ కేస్ టీన్స్కి తీసుకుంటే. అండ్ ఎం వాళ్ళకైతే ఇవి నైట్ షూట్స్ లాగా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళేటప్పుడు వెకేషన్స్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఇది ఒక కలర్. సో కలర్స్ అన్ని మీకు ఇక్కడ పెడుతున్నా, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. దీంట్లో ఏది కలర్ తీసుకున్నా five ninety rupees, five ninety nine rupees. Kind of షిబోరిలా కూడా వస్తుంది. బాటమ్ బాటమ్ కూడా బాగా స్ట్రెచ్ వస్తుంది హిప్ దగ్గర, ఫ్లెక్సిబుల్గా ఉంది. టోటల్ అయితే దీంట్లో ఈ పర్టికులర్ ప్యాటర్న్లో త్రీ షేడ్స్ ఉన్నాయి, ఏదైనా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్గో ప్యాంట్స్తో విత్ షర్ట్. ఫస్ట్ అయితే ప్యాంట్ చూద్దాము. బాటమ్ అండి కార్గో ప్యాంట్, విడిగా అయినా సరే పేరప్ చేసుకోవచ్చు వేరే టీ షర్ట్స్ వాటికి. ఇక్కడ మనకి సెట్ వచ్చింది, హిప్
తీసుకోవచ్చు అండి. డిఫరెంట్ ప్రైస్ ఉంది టాప్కి బాటమ్కి.
ఓకే ఓకే విడిగా కూడా తీసుకోవచ్చు.
Twenty nine.
ఇది బాటమ్ బ్లాక్ కలర్లో ఇచ్చారు, సైడ్ పాకెట్స్ అండ్ కింద కూడా మనకి ఇలా స్ట్రెచ్ వస్తుంది, ఫిక్స్డ్. అంటే ఇది కార్గో స్టైల్లోనే ఇచ్చారు, వెరీ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. దీనికి ఇది టాప్ టీ షర్ట్, ఇది కూడా క్రష్డ్ మోడల్ అండి. ఇవన్నీ ఇంపోర్టెడ్ fabrics అనమాట. సో మనకి లోకల్లో దొరికేటువంటి ఫ్యాబ్రిక్ కాదు. విత్ ఎంబ్రాయిడరీ చేయించారు ఫ్రంట్. ఇది ఎంబ్రాయిడరీ కాదు, మనకి కైండ్ ఆఫ్ ప్రింట్లా వస్తుంది. షర్ట్ విడిగా తీసుకోవచ్చు, బాటమ్ విడిగా తీసుకోవచ్చు, రెండింటికి సెపరేట్ ప్రైజెస్ ఉంటాయి. కాంబో సెట్ కావాలి అనుకుంటే
Pant five ninety nine, top two ninety nine.
ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్, ఇది four ninety nine rupees, two ninety nine rupees.
Two
Shirt అయితే two ninety nine, bottom five ninety nine. So మనకి రెండు కలుపుకున్న six plus three nine nine hundred అవుతుంది అనమాట. రెండు కలిపి కావాలనుకుంటే, లేదా విడివిడిగానే సరే మీరు తీసుకోవచ్చు. దీంట్లోనే మనకి ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి. సో ఇది ఒక సెట్. అండ్ ప్యాంట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, కొంచెం థిక్గా అనిపిస్తాయి కదా కార్గో ప్యాంట్స్ అంటే, బట్ మనకి ఇవి చాలా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇది ఒక కలర్, దీనికి పెయిరప్ టాప్. ఇది మీరు మిక్స్ అండ్ మ్యాచ్ అయినా చేసుకోవచ్చు. డార్క్ వైన్ కలర్లో వస్తుంది ఇది. ఇది గ్రే షేడ్లో బాటమ్. మెయిన్లీ ఇంకా మనకి నెక్స్ట్ కూడా సమ్మర్ కానివ్వండి, వెకేషన్స్ అన్నీ వెళ్తూనే ఉంటాము, ఇంకా కంటిన్యూస్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయ్యి. సో గర్ల్స్కి చాలా బాగుంటాయి. దీనికి ఇంకొక కలర్ వచ్చేసి ఇది గ్రే షేడ్, డార్క్ గ్రే. దీనికి కాంట్రాస్ట్లో ఆరెంజ్ బాటమ్ ఇచ్చారు, ఇది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా బ్లూ కలర్, కైండ్ ఆఫ్ మనకి డెనిమ్ లుక్లో ఉంటుంది. ఇవన్నీ ఏదైనా ప్యాంట్ తీసుకోవచ్చు విడిగా, షర్ట్ కూడా తీసుకోవచ్చు. సైజెస్ అయితే ఎం వరకు వచ్చేస్తాయి, Teens దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి కంప్లీట్ స్ట్రెచ్ కూడా ఉంటుంది టాప్స్కి లైట్గా. So next variety, next model. So ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ప్రైస్ అయితే నేను చెప్తాను వన్ టు వన్. ఇది ఫ్రాక్ మోడల్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికే. సో మనకి దగ్గర నుంచి చూసినా కూడా అంత క్రష్డ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇవి లో మెయింటెనెన్స్ అండి, రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేయొచ్చు పిల్లలకి. ఫ్రాక్ అండ్ లోపల టీ షర్ట్ కూడా వస్తుంది, షార్ట్ టీ షర్ట్ వస్తుంది. సో మీరు ఇది ఈ టీ షర్ట్ కాకుండా వేరే టీ షర్ట్ అయినా సరే పేరప్ చేసుకోవచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. Triple nine rupees. దీంట్లోనే ఇది ఒక ప్యాటర్న్ కైండ్ ఆఫ్ షిబోరిలా వచ్చింది కదా. నెక్స్ట్ ఇది box checks model, same fabric but pattern మార్చేశారనమాట, fabric pattern ఇది ఇట్లాగ వస్తుంది. ఇది మీరు సింగిల్గా కూడా వేసుకోవచ్చు, కొంతమంది సింగిల్గా అయినా సరే ప్రిఫర్ చేసుకుంటారు. అండ్ లెంత్ అయితే అరౌండ్ నీ లెంత్ వస్తుంది, నీకన్నా కొంచెం కిందకే వచ్చేస్తుంది షర్ట్.
ఇలా క్రాప్ టీ షర్ట్ వస్తుందండి. ఇది కూడా ట్రిపుల్ నైన్ రూపీసే. అండ్ ఇది ఇంకొక స్టైల్ ఫ్రాక్. ఇది అటాచ్డ్ డెనిమ్ ప్లస్ మనకి పైన వచ్చేసి షర్ట్ మోడల్ ఉంటుంది. చూడడానికి కోట్ లేదంటే ఫ్రాక్ విడివిడిగా అన్నట్లు అనిపిస్తుంది కానీ సెట్ ఒకటే సెట్. కైండ్ ఆఫ్ ఇలా ఆఫ్ షో కాల్ కోల్డ్ షోల్డర్స్ అంటాం కదా, ఇలా మీరైనా వేసుకోవచ్చు లేదా పైకైనా వేసుకోవచ్చు. సో ఎక్కువ పార్టీస్కి లేదనుకుంటే గెట్ టుగెదర్స్, పిల్లల వాటికైనా, టీన్స్ దగ్గర నుంచి బయటకు వెళ్తుంటారు కదా ఫ్రెండ్స్తో కలిసి, వాళ్ళకైనా బాగుంటుంది. వీటిలో ఏదైనా ట్రిపుల్ నైన్ రూపీస్కి.
బ్యాక్ సైడ్ స్ట్రెచ్లో వచ్చింది.
మనకి ఇక్కడ బ్యాక్ కూడా స్ట్రెచ్ వస్తుందండి. దీనికి వచ్చింది, దీనికి కూడా స్ట్రెచ్ వస్తుంది. పర్టికులర్లీ వీటి వరకు యోక్ అంతా స్ట్రెచ్ అయిపోతుంది ఇట్లా. ఫ్రాక్స్ ఇవి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఫ్రాకే. ఇవంతా పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అంటాము, ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. సమ్మర్కైనా వింటర్కైనా కూడా సెట్ అయిపోతాయి. ఆరెంజ్, లైట్ ఆనియన్ పింక్ ఇది విత్ బ్లాక్ కాంబినేషన్. దీనికి కూడా యోక్ అంతా స్ట్రెచ్ ఉంటుంది. వైట్ కలర్ టీ షర్ట్కి ఇది ఇంకొక model. Three three tier frock and పైన అంతా ఎంబ్రాయిడరీ చేయించారు. హ్యాండ్స్ కూడా మనకి ఎల్బో వరకు వచ్చేస్తాయి, ఎల్బో కాదు త్రీ బై ఫోర్తే వచ్చేస్తాయి. ఇది యాక్చువల్గా దీనికి ఇక్కడ వచ్చిన ప్యాటర్న్ వేరు, మనం ప్రీవియస్లీ చూసిన ప్యాటర్న్స్ వేరు. ఇది ఒక మోడల్, ఇది ఒక model. Triple nine rupees. Teen గర్ల్స్కి మనకి మోడల్స్ బయట చాలా కష్టంగా ఉంటుంది దొరకాలంటే. మీకు ఇవైతే మోడల్ చాలా బాగున్నాయి. ఇది కొత్త డెనిమ్ ఫ్రాక్, దాని మీద ఇక్కడ ఎంబ్రాయిడరీ అండ్ యోక్లో కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇంకొకటి సైడ్ స్ట్రెచ్ ఇచ్చారు, సైడ్ స్ట్రెచ్ వస్తుంది, బ్యాక్ కూడా కంప్లీట్ స్ట్రెచ్ వస్తుంది. ఇది దీని లోపలికి ఇలా టీ షర్ట్ వైట్ కలర్లో కంప్లీట్ సెట్. ఇది ట్రిపుల్ నైన్ మాత్రమే. దీంట్లో ఇంకొకటి కలర్ వచ్చేసి ఇదండి, pure jeans colour, denim colour. Sisters ఎవరైనా ఉన్నా కూడా ఇలా పేరప్ చేయించేసేయచ్చు, సేమ్ తీసేసుకొని ఇలా వస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి.
ఎల్ సైజ్ వరకు ఎల్.
ఎం సైజ్ వరకు, ఎల్ సైజ్ వరకు వస్తుంది. ఇవి ఇంకొన్ని మోడల్స్ అండి మనకి వెస్ట్రన్ స్టైల్స్లోనే. షర్ట్ అండ్ దీని కిందకు వచ్చేసి ఇలా స్కర్ట్. సో మంచి ఫెదర్ లా ఉంది స్కర్ట్ కూడా, నెట్ అనమాట. నెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి కంప్లీట్ ఇలా వర్క్ అంటాం కదా, నెట్ అంటే ప్లెయిన్ నెట్ కాదు. ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్ వర్క్ వచ్చేస్తుంది బ్యాక్గ్రౌండ్లో, ప్యూర్ లోపలేమో సాటిన్ లైనింగ్. చాలా బాగుంటుంది స్కర్ట్. మెయిన్లీ యాక్చువల్గా ఇది క్రిస్మస్ అన్నట్టు తెచ్చారు కానీ మీకు ఇప్పుడు న్యూ ఇయర్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు.
దీని మీదకి ఇది బ్లాక్ కలర్ షర్ట్ చాలా బాగుంది. షర్ట్ అని కూడా అనలేము, ఇది kind of different models.
Korean top Korean top.
Korean tops. Okay, Korean tops. ఇది మనకి స్వెటర్ షర్ట్స్ ఉంటుంది కదా, స్వెట్ షర్ట్స్ ఆ స్టైల్లో ఉంటుంది. స్ట్రెచ్ బుట్ట చేతులు ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా వైట్ కలర్ లేస్ లాగా అటాచ్ చేశారు. చాలా బాగుంది combination with collar neck. Skirt కూడా నీ కన్నా బిలో వస్తుంది, పిల్లలకి ఈజీగా సెట్ అయిపోతుంది, డిస్కంఫర్ట్ కూడా ఏమీ ఉండదు. అండ్ హిప్ దగ్గర కూడా బెల్ట్ లాగా చేశారు, కంప్లీట్ స్ట్రెచ్ వచ్చేస్తుంది. ఇది price
Skirt eight ninety nine ఉంది.
okay
Top four ninety
skirt eight ninety nine, shirt four ninety nine rupees. విడివిడిగా కూడా తీసుకోవచ్చు మీరు. అండ్ ఇదే contrast combinations, white T shirt ఇలా వస్తుంది అండ్ బ్లాక్ స్కర్ట్. ఎక్కువ మనకి కొరియన్ సిరీస్లో కానివ్వండి, లేదంటే మీరు ఏదన్నా ఓల్డెన్ డేస్ అంటే మనకి ఏదైనా సినిమాల్లో కూడా ఇంగ్లీష్ వాళ్ళు వేసుకున్నట్లుగా చూపిస్తారు కదా, సో ఆ స్టైల్స్లో ఉంటాయి, ఫారినర్స్ వేసుకునే స్టైల్స్లో. ఇది ఒక కాంబినేషన్, రెండు ఉన్నాయి, ఏదైనా సరే తీసుకోవచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్. నెక్స్ట్ ఇది కూడా one style of skirt and top. ఇది క్రీమ్ కలర్లో వచ్చింది. దీనికి కొంచెం దగ్గరగా నియర్ బై షేడ్ తీసుకున్నారు. ఇది షర్ట్ మోడల్ ఉంటుంది. ఇందాక చూసినవి స్వెట్ స్వెట్ షర్ట్స్ కదా, ఇదైతే కంప్లీట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికే. ఇక్కడ ప్యాచ్ ఇచ్చారు అండ్ ఇక్కడ కూడా maggam work స్టైల్లో ఇచ్చారు. చాలా బాగుంది కంప్లీట్ సెట్ ఇది. ఇది కూడా price same four ninety nine and eight ninety nine.
eight ninety
ఇది డిజిటల్ ప్రింట్ స్కర్ట్ అండి. కొంచెం లెంత్ ఉంటుంది, అరౌండ్ యాంకిల్ లెంత్ వచ్చేస్తుంది. ఫ్లేరీగా కూడా ఉంది, లోపల లైనింగ్ డ్యూయల్ షేడెడ్. దీనికి ఇలా టాప్ వచ్చేస్తుంది, స్ట్రెచబుల్ టాప్. ఇది కూడా ఇక్కడ వస్తుంది స్ట్రెచ్. సో ఇది అండి షర్ట్ అండ్ బాటమ్, మంచి బ్లూ కలర్లో ఇచ్చారు. ఇది కూడా price
eight ninety nine three ninety nine
skirt eight ninety nine, top వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ ఇలా వస్తుంది. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి బ్లూ. ఇవన్నీ ఫ్రిల్ స్టైల్లో ప్లీటింగ్స్ అంటాం కదా, ఆ మోడల్లో వచ్చిన స్కర్ట్స్. చాలా ఫ్లేరీగా ఉంటుంది, బ్యూటిఫుల్గా అనిపిస్తారు వేసుకుంటే స్కర్ట్ ఇది. దీనికి మీకు టాప్ పేరప్ కావాలనుకున్న వేరేవి చూపించాం కదా, అలా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. కాట్ సెట్స్ అండి ఇవి. కాట్ సెట్స్ అనే కన్నా కూడా షర్ట్ అండ్ ప్యాంట్ అని కూడా అనొచ్చు, బట్ చాలా బాగున్నాయి. designer కాన్సెప్ట్స్లో తీసుకొచ్చారు. ఇదంతా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. వన్ సైడ్ ఒక బో లాగా ఇచ్చారు, మిడిల్ బటన్స్ అండ్ షర్ట్ కూడా high and low pattern. Front ఏమో పైకి ఉంటుంది, బ్యాక్ సైడ్ కొంచెం కిందకు వచ్చేస్తుంది. Three by fourth hands, coffee colour ఇది విత్ బాటమ్. కంప్లీట్ సెట్ ఇది. Price around twelve ninety nine rupees.
twelve ninety
దీంట్లోనే మనకి కొంచెం దగ్గరగా కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఇది వన్ మోర్ షేడ్, ఇది కొంచెం మరూన్ షేడ్లో ఉంటుంది. కంఫర్టబుల్ fabrics, లో మెయింటెనెన్స్ ఇవి కూడా. మళ్ళీ స్ట్రైట్ కట్ బాటమ్, ఇది ఒక సెట్. అండ్ దీంట్లోనే గ్రీన్ కూడా ఉంది. చాలా కలర్స్ వచ్చాయి. మనం last time I think one or one colour ఏమో చూసినట్లున్నాము. ఎక్కువ ఇవి Teens కానివ్వండి, అప్ టు ఎం సైజ్ వరకు వచ్చేస్తాయి.
ఎం వరకు
ఇది మెహందీ గ్రీన్ అండ్ ఇది లూజ్ బాటమ్ అండి. చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది బాటమ్. మీరు ఎలా పెద్దవాళ్ళకి ఒక suit three piece set and పిల్లలకి ఇలా సెట్ తీసుకోవాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. అవైలబిలిటీ చెక్ చేసుకొని వచ్చేసేయండి. ఒకసారి మీరు మెసేజ్ చేస్తే ఉన్నారో లేదో చెప్తారు, దాని ప్రకారం మీరు విజిట్ చేయొచ్చు. ఇది పింక్ కలర్ ఇక్కడ పెట్టేస్తున్నాను, మీరు జస్ట్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి పింక్ షేడ్తో వస్తుంది. అండ్ ఇది ఇంకొక కలర్, లావెండర్లోనే డస్కీ షేడ్. బాటమ్ ఇది బాటమ్ కూడా చాలా థిక్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ దీనికి రావడం కూడా లోపల లైనింగ్తో సహా వచ్చింది బాటమ్, ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ ఉండదు.
ఎల్
మొత్తం అయితే ఫైవ్ షేడ్స్ చూపించాం. ఇందాకది ఒక కలర్ కొంచెం దగ్గరగా, ఇవన్నీ ఇంకా టోటల్ ఫోర్ షేడ్స్, ఫైవ్ ఉన్నాయి. ఏదైనా ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కే. ఇది కూడా మనకి ఫ్రాక్ అండి, మంచి party wear frock. New year పార్టీస్కి కానీ గెట్ టుగెదర్స్కి కానీ కూడా ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు. కలర్ కూడా బాగుంది. మధ్యలో ఇలా బెల్ట్ ప్యాటర్న్ స్టోన్ వర్క్తో వచ్చింది. అండ్ రిమైనింగ్ అంతా స్వరోస్కి స్టోన్స్ వచ్చాయి. లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఇది సో థిక్ ఫ్యాబ్రికేనండి. సో మనకి లైనింగ్ కూడా అవసరం లేకుండా ఉంది, థిక్గా వస్తుంది చాలా. Box neck and back side వచ్చేసి జిప్, హ్యాండ్స్ ఫుల్ వచ్చేస్తాయి. Price twelve ninety nine rupees.
L వరకు వస్తుంది.
ఇది ఎల్ వరకు వచ్చేస్తుందండి. మనం ఇప్పుడు చూపించినటువంటి షర్ట్స్ ప్యాంట్ బాటమ్ చూపించాం కదా, అదే స్టైల్లో, కాకపోతే ఇది ఇలా స్ట్రైప్స్ వచ్చింది. ఇందాకటివన్నీ ప్లెయిన్ fabrics, దీనికి స్లైట్ లాగా స్ట్రైట్ లైన్స్ ఇచ్చారు. ఇది ఒకటి. అండ్ ఇవి వచ్చేసి మనకి డెనిమ్లో tops, A line tops, white colour legging అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం మీరు ప్లాజోస్ అయినా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలా అయినా సరే పేరప్ చేసుకోవచ్చు. ఇది denim A line top with embroidery and front pockets కూడా వచ్చాయి. చాలా స్టైలిష్గా ఉంటుంది వేసుకుంటే, ట్రెండీగా. Price only
Eight ninety nine M to double X L వరకు ఉన్నాయి.
ఇవి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Price only eight ninety nine rupees. దీంట్లోనే మనకి కొంచెం మోడల్స్ వేరుగా వచ్చాయి. ఇంకా ఎక్స్క్లూజివ్గా డెనిమ్ ఫ్యాబ్రిక్లో ఇవి షర్ట్ అండ్ బాటమ్.
బాటమ్ కూడా స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. ఇది shirt model with embroidery. Price ఇది
Bottom కూడా వస్తుంది.
ఓకే, సో బాటమ్కి కూడా వచ్చింది. ఓకే, సో దీనికి ఇటు సైడ్ ఇస్తే దీనికి ఇంకొక సైడ్ ఇచ్చారు work. Complete set. Price around thousand ninety nine rupees.
Thousand thousand ninety nine
ఇవన్నీ కూడా మనకి చూసే కన్నా కూడా ప్యాటర్న్స్ మీకు వేసుకుంటే మంచి లుక్ వచ్చేస్తుంది. మనం చూపించింది ఏదైనా స్కర్ట్ మోడల్ అయినా టాప్ అండ్ బాటమ్ అయినా. ఇది ఇంకొకటి అండి. సో ఇదేంటంటే టూ సైడ్స్ వర్క్ ఇచ్చారు, ఇలా షర్ట్కే వస్తుంది. అది కూడా ప్యాచ్ మోడల్లో ఇచ్చారు. యాంటిక్ స్టైల్ కర్దానా అదంతా తీసుకున్నారు ఇటు ఇటు సీక్వెన్స్. ఇది కూడా price thousand ninety nine, L size వరకు వచ్చేస్తుంది.
thousand ninety nine L size వరకు.
వెస్టర్న్లో కొంచెం మనకి సైజ్ కన్స్ట్రెయింట్స్ ఉంటాయి, మ్యాక్సిమం ఎంఎల్ వరకు వచ్చేస్తాయి. ఎక్సెల్ అవన్నీ గ్యారంటీ ఇవ్వలేము మనం అసలు. ఇది దాంట్లోనే ఇంకొక షేడ్, కొంచెం shade difference. Thousand ninety nine. సెట్స్కి వచ్చేసాము. దట్ ఇప్పుడు trending లో ఉన్న జామ్దాని 3 piece sets ఇవి. ఇప్పుడు ఇవాళ వీడియోలో ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు. సో ఇది వచ్చేసి ప్యూర్ జామ్దాని అండి. సైజ్ కూడా కొంచెం ఫ్రీగా తీసుకొచ్చాము. ఇది త్రీ ఎక్స్ఎల్ సైజులో ఇప్పుడు మనం చూస్తుంది. నార్మల్ ఎం నుంచి ఉన్నాయి అప్ టు త్రీ ఎక్స్ఎల్. ఇది రియల్ మిర్రర్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి జామ్దాని, ఇంకా తెలిసింది కదా జామ్దే జామ్దాని అంటే ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది కూడా రియల్ మిర్రర్ ఇచ్చారు, ఇక్కడ లైనింగ్ ఉంటుంది. బాటమ్ అండ్ దుప్పటా, దుప్పటా కూడా ప్యూర్ జామ్దానీలో వస్తుంది. Price only fourteen ninety nine and free shipping. ఇలా బార్డర్ స్టైల్ కూడా ఇస్తారు, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్లో ఇది ఒక షేడ్. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జామ్దానిలోనే కొంచెం వర్క్ మారుతుంది, వర్క్ కలర్ కూడా. ఇదండి, ఇది కూడా pure pink colour. Pink colour మీద అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ బూటీస్ వచ్చేసాయి. ఇది ఎంబ్రాయిడరీ కాదు, పర్టికులర్లీ హ్యాండ్లూమ్ అనమాట. ఇక్కడ రియల్ మిర్రర్స్ ఇవంతా కూడా కట్ వర్క్ షేప్లో ఇచ్చారు విత్ లైనింగ్. బ్యాక్ కూడా బార్డర్ వస్తుంది, కొంచెం ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ జామ్దాని అంటేనే. బాటమ్ అండ్ దుప్పటా, దుప్పటా కూడా మనకి లాంగ్ లెంత్ వస్తుంది. Complete set fourteen ninety nine rupees. Colour అయితే చాలా బాగుంది ప్లెజెంట్గా. దాంట్లోనే బ్లూ కలర్, త్రీ షేడ్స్ కూడా బాగా ఇచ్చారు. సంక్రాంతి shopping కి ఇవి హ్యాండ్లూమ్ బాగుంటుంది వేసుకుంటే. ఇక్కడ కూడా రియల్ మిర్రర్ నెక్ వైపు, నెక్ చుట్టూ రియల్ మిర్రర్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి ఇక్కడ కూడా ఫ్లవర్ బొటిక్ బంచ్ లాగా, అండ్ దాని మీద అంతా రియల్ మిర్రర్, బాటమ్ దుప్పటా అండి.
దుపట్టా పెద్దగా వస్తాయి హ్యాండ్లూమ్స్ అంటే. వీవింగ్ కూడాను మీకు ఎలా వాష్ చేసినా ఏం కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. జామ్దానీలో కూడా ప్రైస్ తక్కువ పెట్టేసి కొంచెం లో ఫ్యాబ్రిక్లో సేల్ చేస్తున్నారు కదా, లో క్వాలిటీవి. ఇవి ప్యూర్ fabrics వచ్చాయి. Fourteen ninety nine rupees. ఇది వచ్చేసి మనకి మల్చందేరి అండి. మల్చందేరిలో A line model, contrast patch ఇచ్చారు, కంప్లీట్ రెడ్ కలర్లో తీసుకొని. అండ్ ఇదంతా కూడా హ్యాండ్స్ అనమాట, మధ్యలో ఫ్రిల్స్. ఏ లైన్ ప్యాటర్న్ కాబట్టి ఇంకా మీకు అది తెలిసిందే, కట్స్ ఏమీ ఉండవు. విత్ పాకెట్ ఇచ్చారు. Pure Mul Chanderi bottom and dupatta. Dupatta కూడా విత్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. Price only fourteen ninety nine rupees. ఇది గజ్జి సిల్క్ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్. కొంచెం మనకి క్రేప్, ప్యూర్ క్రేప్ లాగా అనిపిస్తుంది, లేదా సాటిన్ మిక్స్లో వచ్చినట్లు అనిపిస్తుంది గజ్జి సిల్క్. వీటిలో ఏంటంటే మనకి యోక్ వరకు ప్యాచ్ వర్క్ ఇస్తారు విత్ రియల్ మిర్రర్ చుట్టూరు. హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది. టాప్, ఇదేమో బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా కూడాను మనకి నీట్ ఫినిషింగ్తో చాలా పెద్దగా ఉంది చూసారు దుప్పటా కూడా. థిక్ ఫ్యాబ్రిక్ ఇది. Price only fifteen fifteen ninety nine rupees. ఇది కూడా గజ్జి సిల్కేనండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వచ్చేస్తుంది ప్యాచ్ మోడల్స్. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా ప్లెయిన్ ఉంటుంది, యోక్లో మాత్రం బాగా హైలైట్ చేస్తారు. హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుంది. Bottom and dupatta skin friendly ఉంటుంది. సో ఇంకా ఇంకా వేసుకోవాలి అనిపిస్తుంది ఈ fabrics. పెద్ద దుప్పటా విత్ కలంకారీ స్టైల్ ఇచ్చారు. ప్రైస్ ఇది కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్.